నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
పెట్టుకోవాలి. అన్నా, కొంచెం వెనక్కి రా, నువ్వు వెనక్కి రా బాబు. ఇటు చూడమా అందరూ. అన్నా, కొంచెం వెనక్కి రా, ఫుల్ ఫోటో రావాలా. నా వెనక్కి రానా. Ready ready. మరి చూడాలి. Smile smile.
Track రా అని చెప్పు. My camera అని తెలిస్తే పాపం తీసుకొని వాళ్ళు.
నాగేంద్ర వంద సంవత్సరాలు ఇదే విధంగా.
వాళ్ళు రాయాలా? లాస్ట్ పిచ్చేసి నిలబెట్టి ఒక పదిహేను మందికి ఫోటో కొట్టుకుంటా.
వీళ్ళకి మీరు ఇస్తారు.
పేషెంట్కి రేపు ఎక్కడైనా అవసరం ఉన్నా కూడా మేము కాంటాక్ట్ అవుతాం. బ్రో, ఆడ ఒక పాంప్లెట్ ఇవాళ బ్లడ్ బ్యాంక్ అన్న మన రెండు రాష్ట్రాల్లో.
అన్న, కావాలా పాంప్లెట్?
ఆ, ఓకే.
పో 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 నాంద్ర. ఓకే రవి. టింగు. ఓకే. టింగు. ఓకే. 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 కొంచెం వెనక్కి రా. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
ఓ ఓ, ఏమి అటు ఊగుతున్నావు? ఏ చూడు ఎంత జంపింగ్ చేస్తుందో. ఏంది ఇటు వస్తుందినా?
హీట్ అయింది సెల్లు.
హీట్ అయితే రాదు ఇట్లా మామూలుగా.
మెమరీ ఫుల్ అయింది తమ్ముడు కార్తీక్.
రెండు వందల ఏడు జీబీ ఫుల్ అయితే వాడిని కొడతాం పోయి.
దా వెనక్కి రా.
ఉన్నాం పాసు కాని పనులు ఈడ.
ఉంటాంలే, ఉంటాం. ఏనా? రానా ఇదో దేశం రా. రానా ఇదో. రానా, ఇదో. రానా, రానా. రెడీ రెడీ బాబు, నువ్వు ఎన్నికి రావు? సునీల్.
నీది అయిపోతే నేను ముందు పోతా. అయిపోయిందా? అయిపోయిందా?
ఒకరి.
ఆశీర్వాదాలు ఇస్తూ వచ్చిన టీవీ ఛానల్స్ ఈరోజు పొద్దున బ్లడ్ క్యాంప్ కావచ్చు, దగ్గర దగ్గర ఒక రెండు వేల ఒక మూడు వందల నాలుగు మంది బ్లడ్ ఇచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర. సో ఇలాంటి పుట్టినరోజులు నాగేంద్ర మరీ మరీ చేసుకోవాలని, వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి ఆ, మా కుటుంబానికి మంచి అనుబంధము, ఆప్యాయతలు ఉన్నాయి. మాకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా వాళ్ళ పెద్దనాన్న వేణుగారి దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఫీల్డ్లో ఉండి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతారు అనేది కూడా అందరు చూస్తున్నాం. అది రాజకీయంగా అంటే అది నాగేంద్ర ఇండివిజువల్, అది వాళ్ళు రాజకీయంగా ఎట్లా పోవాలా, ఏం పోవాలా, ఏందనేది ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూస్తారా ఎట్లున్నాయనేది. మంచి స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ మా కందుల కుటుంబ తరపు నుంచి గుంటి నాగేంద్రకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ మా ఆశీస్సులు, మా మా సపోర్టు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
నమస్కారము. ఈరోజు గుంటి నాగేంద్ర గారు మన సిటీ యూత్ ప్రెసిడెంట్గా నియామక నియామకం అయినారు. ఆ సందర్భంగా ఈయన బర్త్డే సెలబ్రేషన్లో ఈరోజు ఘనంగా ఓ, బ్లడ్ కేక్ కటింగ్ కానివ్వండి, రక్తదానం కానివ్వండి, అన్నదానం కానివ్వండి, చాలా ప్రోగ్రాంలు చేశారు.
బిఎస్.
అలాగే గుంటి నాగేంద్ర గారు రాజకీయంగా ముందుకెళ్ళాలని, ఆ, నిండు నిండు నూరేళ్లుగా బతకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Back రండి, బ్యాక్ రండి అందరూ. రెడీ. ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి భయ్యా, ఇక్కడ చూడండి. ఏనా బ్యాక్ రండి, అందరూ వస్తారు, బ్యాక్ వస్తారు.
ఒకటిది బర్త్డే, ఒకటిది ప్రేమ, ఒకటి హ్యాపీ అయింది.
ఒకసారి అట్లా
అన్న కెమెరా ముందుకు పోయా.
దాన్ని ఒకసారి నిలబడండి అట్లా ఒకసారి.
అన్న ముందుకు పోవద్దన్న దయచేసి.
ఇది వైడ్ యాంగిల్ లెన్స్ ఉంది, ఫోటో తీసుకోవచ్చు.
మనీ
ఎట్లా చూడండి.
రెడీ.
నా పుట్టినరోజు అయినందున నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన మన కడప జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మన కడప నే- నగర మేయర్ సురేష్ బాబు గారికి, మన ఎక్స్ డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా అన్న గారికి, మరియు ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు, నా మిత్రులు, సోదరులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ, నే- నేను కడప నగర యువత అధ్యక్షుడిగా ఉన్నాను. నన్ను నమ్మి ఆ పదవి ఆ పదవినిచ్చిన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి, అధ్యక్షుడు గారికి, మన జిల్లా అధ్యక్షులు గారికి, నగర అధ్యక్షులు గారికి, మేయర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉమ్మడి కుటుంబం, నాకు ఇరవై ఐదు మంది కుటుంబ సభ్యులు. నేను వైఎస్ఆర్సీపీలో పార్టీలోకి చేరిన తర్వాత నా కుటుంబం అనేది చాలా పెద్దదయ్యింది. నాకు వైఎస్ఆర్సీపీ పెద్ద కుటుంబాన్ని పరిచయం చేసింది. నాకు ఎక్కువ అన్నదమ్ములని, అక్కజల్లల్ని పరిచయం చేసింది. నాకు ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క దాంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా నాకు అండగా నిలబడుతున్న ప్రతి ఒక్క నాయకుడికి, ఈరోజు ఇక్కడికి విచ్చేసి నా సోదరులు సుమారు యాభై మంది రక్తదానం చేయడం జరిగింది. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. నన్ను ఎటువంటి నన్ను ఒక మాట అడగకుండా, ఏమీ చేయకుండా ఇన్ని అరేంజ్మెంట్స్ చేసిన నా సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలని, వైఎస్ఆర్సీపీ తరఫున ఏ పోరాటాల్లో అయినా నేను ముందుండి నడిపిస్తానని, పార్టీకి ఎప్పుడూ నిజాయితీగా కష్టపడి పనిచేస్తానని నిన్న పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చేసిన ప్రతి ఒక్క సోదరునికి, వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.